మన తెలుగువారు అనగానే మర్యాదల్లోనూ రుచుల్లోనూ పెట్టింది పేరండి. అలాంటి రుచుల్లో ఒక రుచికరమైన బిర్యానీ ఒకటి ఉంది. ఇది హైదరాబాదు నుండి మలికిపురం వరకు అందరికీ గుర్తుకొచ్చే ఒకే ఒక బిర్యానీ అండి. అదేనండి కాకి రామారావు గారి బిర్యానీ. ఇది రుచిలోనూ ధరలోనూ అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి తిన్నవారు మళ్ళీ మళ్ళీ తినాలనిపించే అందమైన బిర్యానీ. ఈ బిర్యానీ తినడానికి సినిమా డైరెక్టర్ వంశీ గారు 2-3 సార్లు వచ్చి తిన్నారండి. అలాంటి రుచికరమైన బిర్యానీ ఎక్కడుందో, అది ఎలా తయారు చేస్తారో ఈ వీడియో రూపంలో చూడొచ్చండి. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే ఈ వీడియో మీకు తెలిసిన మిత్రులందరికీ షేర్ చేస్తారని, అలాగే ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు కాకి రామారావు గారి బిర్యానీ, అదేనండి మన మలికిపురంలో ఉన్నటువంటి కాకి రామారావు గారి బిర్యానీ ఎలా ఉందో ఒకసారి చూద్దామండి. హాయ్ అండి, నేను మీ yvsvlog. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి మలికిపురం మండలంలో ఒక అందమైన బిర్యానీ సెంటర్ ఉందండి. పేరుకే SnehaRestaurant, కానీ పేరులో మట్టుకి కాకి రామారావు పలావ్ సెంటర్ అంటే కనుక అందరికీ గుర్తండి. అలాంటి కాకి రామారావు గారి బిర్యానీ అనేది ఎలా ఉంది ఈరోజు ఈ వీడియోలో చూద్దామండి. ఈ బిర్యానీ చూడడానికి ఫస్ట్ గుండా ఇక్కడ అందమైనటువంటి ఫ్రైతో తయారు చేసేటువంటి పీసెస్, అక్కడ వాడేటువంటి మసాలా దినుసులు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూడండి. ఈ అందమైన ఫ్రై పీసెస్ని ఇలా నూనెలో వేగిస్తూ అందంగా ఫ్రై చేస్తూ ఉంటారండి. ఇలా ఎప్పుడైతే 2-3 సార్లు ఫ్రై చేయడం జరిగిందో దీని టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుందండి. అలాగే ఇక్కడ రుచికరంగా కనిపించేటువంటి ఈ అందమైనటువంటి బాయిలర్తో కానీ, ఫారెన్తో కానీ, లేకపోతే మటన్తో కానీ చేస్తూ ఉంటారండి. ఇలాంటి అందమైన ఫ్రై అనేది 2-3 సార్లు చేసిన తర్వాత అక్కడ వచ్చేటువంటి గ్రేవీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే బిర్యానీ కూడా ఎలా చేస్తారో ఒకసారి చూడండి. ఇక్కడ వాడేటువంటి పచ్చిమిర్చితో పాటు ఆనియన్స్ కూడా ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి.
నమస్తే సార్, మీ పేరు సార్?
కాకి రామారావు.
కాకి రామారావు గారు. అసలు ఈ పేరు వినగానే మలికిపురం అనగానే అందరికీ బాగా గుర్తుకొచ్చేది ఏంటంటే కాకి రామారావు గారి బిర్యానీ అండి. ఎందుకంటే ఈ ప్రత్యేకంగా అడగడానికి కారణం ఏంటంటే అండి, మనం మలికిపురం పేరు చెప్పగానే హైదరాబాద్ కానీ తెలంగాణ కానీ లేకపోతే కాకినాడ కానీ ఎక్కడికి వెళ్ళినా సరే మలికిపురం అనగానే ఫలానా బిర్యానీ ఉందండి, అక్కడ ఎప్పుడైనా తిన్నారా అని చాలా మంది అడిగారండి. అసలు ఏంటి సార్ అంత స్పెషాలిటీ ఇది?
స్పెషాలిటీ ఏంటంటే ఇది నేను తయారు చేసేది ఎప్పుడో 50 సంవత్సరాల క్రితం మా నాన్నగారి దగ్గర నేర్చుకున్నది. అదే ఆ ఫార్ములా ఇప్పటికీ మేము పాతదే. ఇదిగో ఊకపోయా
పోయండి ఇది
మేము గ్యాస్ మీద కానీ అలాంటి వాటి మీద కానీ చేయటం కుదరదు.
చేయరండి.
దీన్ని దాని మీద చేస్తేనే బాగుంటది, అంతకు మించి స్పెషల్ ఏం లేదు. ఒక టైమింగ్ అందులో మనం ఏది పలావ్ గిన్నెలో ఏమేస్తాం వరుస ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి అలాగే వేసుకుంటే దాన్ని టైమింగ్ అనమాట.
టైమింగ్ అదే అదే
ఇప్పుడు గిన్నె దమ్మేసాం ఒక గంట టైము, మళ్ళీ ఇది వేస్తున్నాం.
గంట టైం అండి.
ఇప్పుడు ఎంత 5:05, మళ్ళీ 6:05కి అవుతుంది.
6-5 అవుతుందండి.
ఆ టైం వరకు దాన్ని అలాగ ఉంచాలి.
అదే వేడి ఉండాలి. అంటే ఇదంతా ఐరన్ తో తయారు చేసిందండి లోపలంతానే.
ఆ పొయ్యి లోపల 1000 కేజీలు ఐరన్ దాకా ఉంటుంది.
1000 కేజీల ఐరన్ అండి.
హీట్ ఉంటుంది బాగా,
ప్రస్తుతం ఈ మెయింటెనెన్స్ తో ఎవరు చేయలేదు కూడానండి, ఎవరు చేయలేదు, ఎవరు పెట్టలేరు.
చేయలేరు కూడా, ఆ హీట్లో ఉండలేరు.
అదే అండి.
మాకంటే అలవాటు అయిపోయింది కాబట్టి నాకు
అదే అండి. అదే ఇక్కడ లోపల మీరు వచ్చి వీడియో తీసుకోండి అన్నప్పుడు కూడా అంత హీట్ ఉన్నప్పటికీ కూడా మీరు చేయడం చూసి చాలా ఆశ్చర్యపోయామండి.
ఉంటదండి.
అదే
దీని మీద ఇప్పుడు ఎవరు చేయలేరండి ఒక పొయ్యి మీద. ఆ పొయ్యి మండించడమే కుదరదు ఇప్పుడు వచ్చి కుక్కలకి.
అదే అండి. అదే అండి. అదే
వాళ్ళంతా ఏంటంటే క్యాటరింగ్ కాలేజీలో అట్లా చదువుకున్న జాగ్రత్తగా గ్యాస్ మీద ఏసీలోని చేయటం అలవాటు.
అదే అదే ఆ! అవునండి. అవును. కానీ ఇక్కడ టేస్ట్ మటికి మన ఏపీలోనే ఎటువంటి ఈ రకమైన టేస్ట్ ఎక్కడా రాలేదండి. యాక్చువల్‌గా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్‌లో తిన్న బెస్ట్ పలావ్‌లో ఇక్కడేనండి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే అందులోకి ఈ పలావ్ కోసం మేము చాలా చోట్లకొచ్చామండి.
ఉమ్.
అంటే చాలా సార్లు వచ్చి ఒక 4, 5 సార్లు వెనక్కి వెళ్ళిపోయిన వ్యక్తిలో నేనొకడినండి.
అంటే నేను బాగా నేనే చేసుకుంటాం కానీ ఎక్కువ చేయలేము, వర్కర్స్ లేరు.
హ్మ్. అదండి. అవునండి. అవునండి.
నేను ఒక 50 కేజీల లోపు పలావ్ వేసుకుంటాం.
అవునండి. అదండి. ఆ!
ఆ కుర్రోడు నేను మా మిస్సెస్ అంతే.
అదండి.
ఓన్లీ పార్సల్.
అదే అండి. అవును.
మళ్ళీ ఇది అయిన వెంటనే పార్సల్ కట్టేస్తాం ఇద్దరం.
పార్సెల్ కట్టేస్తారండి.
వెంటనే వెళ్ళిపోతాయి.
ఆ!
టక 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 టకమంటారు.
హ్మ్.
7:30 అయ్యేటప్పుడు క్లోజ్ అయిపోతుంది.
అదండి.
అంటే ఈ హీట్లోంచి బయటికి వెళ్ళిపోవాలని చూస్తాను నేను ఎప్పుడు.
అదండి. ఆ! అదే.
ఆ,
ఇంకొక విషయం ఏంటంటే అండి, నేను ఈనాడు ఆర్టికల్ ఒకటి చదివానండి.
ఆ,
వంశీ గారు తన మాటల్లోనే రాసినటువంటి ఒక అద్భుతమైన వాక్యాలు ఏంటంటే గనక, నేను మలికిపురం వచ్చానంటే గనక కాకి రామారావు గారు పలావ్ తినందే నేను వెళ్ళను అని చాలా సార్లు చెప్పారండి.
ఆ, ఆ, ఆ. ఆయన ఎప్పుడు వచ్చినా ఇక్కడికి వస్తారు.
<chuckles> అదే ఎందుకంటారు ప్రత్యేకంగానండి?
అది ఆయనకి బాగా మా గ్రేవీ నచ్చింది.
అదండి. ప్రత్యేకంగా ఆ గ్రేవీ కావాలి, ఆ టేస్ట్ కావాలని ఇంకా చాలా సార్లు చెప్పారండి.
ఉం.
అందులో ఇంటర్వ్యూలో కూడా చూసానండి చాలా సార్లు.
ఈ గ్రేవీ మాది ఫ్రై చేయటంలోనే గ్రేవీ వస్తది.
అదండి.
గ్రేవీ వేరే పెట్టేది కాదు, వేరే తయారు చేయరు దాన్ని.
వేరే కదండి. ఆ ఫ్రైలోనే వస్తదండి.
ఇప్పుడు అందరూ ఏంటంటే ఎవరికాలు వేరే తయారు చేస్తున్నారు, అది టేస్ట్ ఉండదు.
అదే సార్. అదే సార్.
ఇదేంటంటే మా ఫ్రై చేస్తాం కదా, అందులో రచన కింద రాలిపోద్ది, చిన్న చిన్న మాంసం.
అవునండి. ఆ! చిన్న చిన్న అవునండి.
అది ఆ రచన కింద వచ్చిందో గ్రేవీ కింద తీసి మేము ఇస్తాం.
అదే సార్. కానీ మీ బిర్యానీ తింటే కనుక ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్ అండి. ఎందుకంటున్నానంటే బయట బిర్యానీలు తింటే కనుక మసాలాలు ఎక్కువ, కారం ఎక్కువ, ఏదో ఒక food పాయిజన్ లాగా.
ఆ,
కానీ మీరు తినేటప్పుడు ఎంత తిన్నా సరే తరగదు, ఆకలి కూడా పెరుగుతూనే ఉంటదండి.
మీరు డైలీ డైలీ తిన్నా ఏమవుతుంది.
అవునండి.
కారణం ఏంటంటే అన్ని లెక్క ఉంటాయి.
అదండి.
నాకు యాలక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క అందులో వేసి, కానీ పచ్చిమిరపకాయలు కూడా నేను లెక్కేసుకుంటాను.
అదే. ఆహా!
ఇన్ని కాయలు ఇన్ని కేజీలకి వెయ్యాలి.
ఓకే అండి. ఓకే అండి.
అందులో పచ్చిమిరపకాయల్లో కూడా బరంపురం కాయలు ఉంటాయి, విపరీతం ఘాటాయి, అవి వాడం మేము.
హ్మ్. అవునండి. అవి వాడరండి.
కొంచెం రేట్ ఎక్కువైనా మంచిగా వాడతాం.
మంచివి వాడతారండి. హ్మ్. అంటే మీ సీక్రెట్ యాక్చువల్‌గా మీ చేతుల్లోనే ఉందండి.
అది సీక్రెట్ ఏం కాదు, మన మైండ్ సెట్ దాని మీద ఉండాలి.
యాక్చువల్‌గా చెప్పాలంటే. <chuckles> చెప్పాలంటే. అదండి. అదండి. అదే.
ఇప్పుడు మేము మీరు ఎంతసేపు చూసారు, ఆ కుర్రోడు కానీ నేను కానీ సెల్ ఫోన్ వాడామా?
అవునండి. వాడలేదండి అసల.
వాడం.
అసలు.
ఏంటి ఇప్పుడు కుక్కలు ఉన్నారనుకో, ఈడేదో చేస్తుంటాడు, కలుపుతుంటాడు, ఈ లోపల ఫోన్ వస్తది, దాన్ని అలా వదిలేసి బయటికి వెళ్ళిపోతాడు, అది ఫోన్ పెట్టుకుని.
<laughs> ఆ! అదే. అదండి. అవునండి. అలా కాకుండా అదే అప్పటి నుంచి నేను 10 సంవత్సరాల నుంచి వస్తానండి నాకు తెలిసింది.
ఆ, ఉమ్.
అంటే మేము కాలేజీ చదువు కాడి నుంచి. ఈ 10 సంవత్సరాల్లో హోటల్ ఇలాగే ఉంది.
అంతే.
కానీ మీ రూపురేఖలు ఏం మార్చకపోయినా సరే SnehaRestaurant అని కన్నా కాకి రామారావు గారి రెస్టారెంట్ అంటేనే ఎక్కువ పేరు ఉందండి.
ఆ, అంతే. Kakiramarao pulao సెంటర్ అంతే.
అదే హైలైట్ అండి బాగా.
ఆ, ఇప్పుడు వీళ్ళు కొంతమంది ఏమో కాకి బిర్యానీ అంటారు.
అవునండి.
ఆ, కాకి, చాలా మంది వీళ్ళు మా ఇంటి పేరు ఎట్టే కాకేస్తారు.
కోడి బిర్యానీ అయినప్పటికీ అవునండి. అవునండి.
ఇక్కడ చూస్తున్నారు కదండి, బిర్యానీ తయారు చేయడానికి ఒక గిన్నెలో మసాలా దినుసులతో పాటు అక్కడ ఉండేటువంటి అల్లం పేస్ట్ కానీ అక్కడ బిర్యానీ ఆకులు కానీ అన్నీ వేసారండి. అలా వేసిన తర్వాత దాన్ని కలుపుతూ ఉంటారన్నమాట. అలా కలిపిన తర్వాత దాంట్లో సరిపడేటువంటి వాటర్ని కొలతల ప్రకారం వేస్తుంటారండి. అందులోకి బాగా వేడిగా ఉన్నట్టు వాటర్ ఉంటుంది కదండి, మరిగిపోయిన వాటర్ని జాగ్రత్తగా వేస్తారన్నమాట. అలా కొలతల ప్రకారం వేసిన తర్వాత దాన్ని కూడా ఒకసారి తిప్పిన తర్వాత ఈ బిర్యానీ ఆకులు కానీ ఇవన్నీ టేస్ట్ అనేది కరెక్ట్గా పట్టుకునే వరకు దాన్ని తిప్పుతూ ఉంటారండి. ఇలా ప్రతిరోజు నిరంతరం ఈ బిర్యానీ వేస్తూనే ఉంటారండి. అలాంటి అందమైన బిర్యానీ ప్రతిరోజు తయారు చేస్తుంటారు. ఈ బిర్యానీ కూడా ఊక పొయ్యి మీద తయారు చేసేదండి. ఈ పొయ్యి కూడా 1000 కేజీల దగ్గర ఐరన్తో తయారు చేయించిన అందమైన పొయ్యి అండి. ఇక్కడ వేడిని అంతా తట్టుకుని ఈ పొయ్యికి కావాల్సిన బిర్యానీ ఎంతలా ఉండాలో దానికి సరిపోయేటువంటి వేడిని ఇస్తూ ఉంటుందండి. అలాంటి అందమైన పొయ్యి అండి. ఈ పొయ్యి దగ్గరే ఈ బిర్యానీ అనేది ఎప్పుడు తయారు చేస్తూ ఉంటారన్నమాట. అలాంటి బిర్యానీకి ప్రతిరోజు పెట్టింది పేరు. ఎందుకంటే రుచిలోనే కాదు, అక్కడ కనిపించే టేస్ట్ కూడా అద్భుతంగా కనిపిస్తుందండి. ఇక్కడ చూడండి, అక్కడ కనిపిస్తున్నటువంటి బిర్యానీకి రైస్ తెచ్చి అందులో వేస్తున్నారు. ఆ రైస్ వేసిన తర్వాత దాంట్లో కలుపుకొని ఇలా ప్రాసెస్ అనేది మొదలు పెడతారన్నమాట. ఇలా ఎప్పుడైతే అక్కడ ఉన్నట్టు రైస్ అయితే వేసారో ఆ రైస్ వేసిన తర్వాత ఇక్కడ గిన్నెతో కలుపుతూ ఉంటారన్నమాట. అప్పుడు ఎప్పుడైతే కలిపారో కలుపుతూ జాగ్రత్తగా ఈ బిర్యానీ ప్రాసెస్ అని చేస్తూ ఉంటారండి. ఇలా చేయడం ద్వారా బిర్యానీ అనేది రెడీ అవుతూ ఉంటుందన్నమాట. చూడండి ఇక్కడ ఎలా జరుగుతుందో. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ బిర్యానీ తయారు చేయడానికి ఒక పొయ్యి మీద తయారు చేస్తున్నారండి. ఈ పొయ్యి మీదే ప్రతి రోజు నిరంతరము ఈ బిర్యానీ తయారు చేస్తూ ఉంటారన్నమాట. అలాంటి అందమైన బిర్యానీ తయారు చేయడం కాకి రామారావు గారు ప్రతిరోజు దినచర్య అండి. అలాంటి అందమైన రుచికరమైన బిర్యానీ కోసం దాంట్లో సరిపడేటువంటి టేస్ట్నే కాదండి, అందులో కనిపించేటువంటి సాల్ట్ను కూడా జాగ్రత్తగా అడ్జస్ట్ చేస్తూ ఉంటారు అన్నమాట. చూడండి ఇక్కడ సాల్ట్ అనేది ఎలా వేస్తున్నారు. అయితే ఇక్కడ కొలత అనేది ఆటోమేటిక్గా హ్యాండ్స్లోనే ఉంటుందండి. అలాంటి రుచికరమైన బిర్యానీ తయారు చేసిన తర్వాత దాన్ని జాగ్రత్తగా ఇలా కలుపుతూ ఉంటారండి. అలా కలిపిన తర్వాత ఈ బిర్యానీ గిన్నెని తీసుకెళ్లి ఒక పక్కన పెడుతున్నారు అనమాట. చూడండి ఇక్కడ ఒక పక్కన పెట్టిన తర్వాత అక్కడ ఆ బిర్యానీ పైన వేడిని వేస్తున్నారన్నమాట. అంటే నిప్పులు అవి వేసి జాగ్రత్తగా దమ్ము పడడం జరుగుతుందండి. అలా ఎప్పుడైతే దమ్ము పడడం జరిగిందో ఆ నిప్పులతో ఉండడంతో ఆ గిన్నె అయి పై పెట్టడంతో అందంగా బిర్యానీ అనేది ఫ్రెష్గా తయారవుతుందండి. అలా గంట గంటన్నరలో అందమైన రుచికరమైన బిర్యానీ అనేది తయారు చేస్తారండి. ఇక్కడ చూడండి ప్రాసెస్ అనేది ఎలా జరుగుతుందో. ఇలా రెండోసారి కూడా ఇంకో బిర్యానీ అనేది తయారు చేస్తున్నారండి. అంటే పెద్ద గిన్నె, చిన్న గిన్నె అనేది రెండు రకాలుగా తయారు చేసుకుని సేమ్ పచ్చిమిర్చితో మొదలు పెడతారండి. ఇలా మొదలు పెట్టిన తర్వాత అందులో బిర్యానీ ఆకు వేసి తర్వాత అందులో ఆనియన్స్ కూడా వేసి జాగ్రత్తగా కలుపుతూ ఉంటారన్నమాట. ఇలా నిరంతరం కలుపుతూ అందులో కావాల్సినటువంటి పలావ్ సరుకులు ఏమేమి కావాలో అవన్నీ వేస్తుంటారన్నమాట. అలాగే అందులో ఆనియన్స్ అనేది వేస్తారు కదండి. అలాగే వెల్లుల్లి కానీ ఇవన్నీ మొత్తం అన్ని వేస్తుంటారు కాబట్టి అన్నీ వేసి జాగ్రత్తగా ఈ బిర్యానీ అనేది రెడీ చేస్తున్నారన్నమాట. ఎందుకంటే బిర్యానీ సెంటర్లు ఇక్కడ ఎక్కువగా అమ్ముడవుతూనే ఉంటాయండి. అలాంటి అందమైనది ఎలా తయారు చేస్తున్నారో ఈ వీడియోలో చూడండి.
వెస్ట్ గోదావరి అంతేనండి. వెస్ట్ గోదావరి ఇటు అమలాపురం నుంచి కూడా వస్తాయి. అయితే మనకి ఆచంట, మార్టేరు, పెనుగొండ, నర్సాపురం, పాలకొల్లు, మొగల్తూరు, భీమవరం ఇవన్నీ ఎక్కువ అండి. ముందు ఫోన్ చేస్తారు, మేము వాళ్ళు వచ్చేటప్పుడు ప్యాక్ చేసి ఇస్తాం అనమాట. మన లోకల్గా కూడా ఎక్కువే, బయట పార్సల్స్ ఉన్నారు అని బేగ అయిపోద్ది ఇంకా.
ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ బిర్యానీ కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారండి. అలాంటి బిర్యానీ రెడీ చేస్తున్నారు ఇక్కడ. ఎందుకంటే ఈ బిర్యానీ తినడం కోసం చాలా మంది ముందుగానే వచ్చి నుంచుంటారండి. 5 గంటల నుంచి వచ్చి లైన్లో నుంచుంటుంటారండి. ఎందుకంటే వచ్చిన వాళ్ళందరికీ బిర్యానీ దొరుకుతుందని గ్యారంటీ లేదండి. అలా 2-3 సార్లు వచ్చి వెనక్కి వెళ్ళిన వాళ్ళు నేను కూడా ఉన్నానండి. ఇలా ఈ బిర్యానీని ఈ ప్లేట్లో కన్నా ఇలా పార్సిల్ చేస్తూ ఉంటారన్నమాట. ఇక్కడ తినడానికి వీలుండదు కానండి, ఇంటికి పార్సిల్ పట్టుకెళ్తుంటారండి. ఇలా ఫ్రై పీసెస్ వేసి కొన్ని ఈ రైస్ కడుతూ ఉంటారండి. ఇది టేస్ట్ లోనే కాదండి, చూడడానికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి తినవాళ్ళు మళ్ళీ మళ్ళీ కావాలని కోరుకుంటారండి.
ఎవరు కావాలా?
అలాంటి అందమైన బిర్యానీ అండి. ఇక్కడ చూడండి, ఇలా రైస్ అనేది జాగ్రత్తగా వేసి దాన్ని పార్సిల్ చేస్తారన్నమాట. ఇలా పార్సిల్ చేసి ఇవ్వగానే దాన్ని పట్టుకుని వెళ్తుంటారండి. దాంతోపాటు ఫ్రై కూడా ఇస్తుంటారు.
కానీ మీ రేట్లు తగ్గట్టు మీ బిర్యానీ కూడా చాలా టాప్ అండి. అంటే మీ బిర్యానీ టేస్ట్ తిన్న తర్వాత మాకు అనిపించేది ఏంటంటే రేటు తక్కువే అనిపిస్తుందండి.
అంతే అండి. ఇప్పుడు రేట్ అంటే ఇప్పుడు ఈ 100 రూపాయలకి 80 రూపాయలకి కూడా బిర్యానీ చేస్తున్నారు కదా.
ఆ, ఆ, అదే అదండి.
అవి ఏంటంటే అంత ఇదిగా చీరల్లో ఏదో కుక్కలు పెట్టేసి ఏదో చేసేస్తారు అమ్మకం గురించి లేకపోతే ఇంకోటి ఇంకోటి అని.
అదండి అదండి. అదే సార్.
మాకు ఏంటంటే మేము తప్ప ఇంకా బయట వాడు ఎవరు చేయడు.
అదే సార్.
ఈ 30 సంవత్సరాల నుంచి కూడా నేనే, లేకపోతే మా మిస్సెస్, ఈ ఒక కుర్రోడు ఉంటాడు అంతే.
అదే అదే సార్. అదే సార్.
ఇది వరకు అయితే మా కరోనా దాకా అయితే 5-6 కుర్రోళ్ళు ఉండేవారు.
అవునండి. అవును.
తర్వాత వాళ్ళు అందరూ సొంతంగా పెట్టేసుకున్నారు.
అదే.
నేనే వద్దన్నాను పెట్టేసుకుంటారు బాబా అన్న. కానీ ఎవడో సక్సెస్ అవ్వలేకపోయాడు.
అదే సేమ్ టేస్ట్ రప్పించలేకపోయారండి.
రప్పించలేకపోయారు. కారణం ఏంటంటే అదే, నేను చెప్పినప్పుడు వాళ్ళు వినేవారు కాదు.
అది.
ఇప్పుడు ఏదని చెప్తే నువ్వు ఆ ఫోన్ మానేరంటే వినేవారు కాదు.
ఆహా.
చేసి అందులో చేసేటప్పుడు ఫోన్ మానేస్తే ఎలా కుదురుతుంది? ఫోన్ మాట్లాడుతుంటే ఎలా కుదురుతుంది?
అదే అదే అండి. అదే
మీరు ఎంతసేపు నుంచి ఉన్నారు, మేము అసలు ఫోన్ ముట్టుకున్నాం. ఆ కుర్రోడికి పెద్ద ఫోన్ ఉంది, వాళ్ళు ఎవరు ముట్టుకోం.
అదే. అదే అండి.
అది ఇది మన కాన్ఫిడెన్స్ పోతుంది దాని మీద.
అదే అండి. అదే.
ఇక్కడ చూస్తున్నారు కదండి, ఫ్రై పీసెస్ తో జాగ్రత్తగా ఈ బిర్యానీ అనేది ఎలా పార్సిల్ చేస్తున్నారు, ఎలా ఇస్తున్నారు చూస్తున్నారు కదండి. ఇలా ఈ ప్రతిరోజు ఇక్కడ పార్సిల్స్ తో ఎప్పుడు నిరంతరం కలకలలాడుతున్నటువంటి అందమైన SnehaRestaurant అండి. అదేనండి కాకి రామారావు గారి బిర్యానీ సెంటర్. ఒక్కసారి తినవాళ్ళు మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకునే అందమైన బిర్యానీ సెంటర్ అండి. ఇక్కడ ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే మన మలికిపురంలోనే ఉన్నటువంటి ఒక అందమైన బిర్యానీ సెంటర్ ఇది మీకు పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో తీశానండి. ఈ వీడియో అనేది మీకు బాగా నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే మీకు తెలిసిన మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు ఈ వీడియో ఇంత బాగా రావడానికి కారణం కాకి రామారావు గారండి. ఎందుకంటే ఒక సహకారం అనేది లేకుండా ఒక అందమైన వీడియో అనేది తీయలేమండి. అలాంటి అందమైన బిర్యానీని చూపించేటువంటి అవకాశం ఇచ్చినటువంటి కాకి రామారావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలండి. అలాగే మరొకసారి అందమైన వీడియోతో, మరొక అందమైనటువంటి వంటకాలతో, అందమైన విలేజెస్తో మరొక వీడియోతో కలుద్దామండి. Thank you so much. ఇట్లు మీ yvsvlog.